అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది త్రయంబకేశ్వరం. త్రయంబకేశ్వరం దర్శనం అయిపోయిన తరువాత బ్రహ్మగిరి పర్వత ప్రాంతానికి నేను బయలుదేరి వెళ్ళాను. త్రయంబకేశ్వరం కొంచెం ఒక ఫర్లాంగ్ దూరం వెళ్ళగానే గౌతమ మహర్షి సృష్టించిన సరస్సు దాటి కొంచెం ముందుకెళితే బ్రహ్మగిరి పర్వతం అండి. ఇది మనకు కనిపించేదే బ్రహ్మగిరి పర్వతం. గౌతమ ముని ప్రజల యొక్క కరువు కాటకాలు తీర్చడానికి పరమశివుని గురించి తపస్సు చేయగా పరమశివుడు గౌతమ ముని తపస్సును మెచ్చుకొని ఏం వరం కావాలి అని అడుగగా ఇక్కడ గంగను ప్రవహింపచేయమని కోరగా శివుడు తన జటాజూటమును విసిరివేయగా అది బ్రహ్మగిరి పర్వతం మీద పడి అక్కడ నుండి గంగ ప్రవహించడం మొదలుపెట్టింది. దానినే గోదావరి జన్మస్థానం అంటారు. అది ఈ బ్రహ్మగిరి పర్వతం మీదే ఉందండి. అదిగోండి, మనకు దూరంగా కనిపించేటువంటిది గోదావరి జన్మస్థలం. ఈ పర్వత శిఖరాలు చూడండి, ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఇది బ్రహ్మగిరి పర్వతం అంటారు. కొంచెం దూరం నడుచుకుంటూ వెళితే అక్కడ మాల్సాదేవి టెంపుల్ ఉందండి. చాలా అద్భుతంగా ఉంటుంది. మాల్సాదేవి టెంపుల్ని చూడటానికి మనం కొంచెం దూరం కష్టపడి నడిస్తే, ఒక కిలోమీటర్ నడుచుకుంటూ వెళితే ఆ దేవి ఆలయం కనపడుతుంది. రండి వెళదాం. ఈ త్రయంబకేశ్వరం ఎలా చేరుకోవాలి, ఎక్కడ స్టే చేయాలి, బడ్జెట్ ఎంత అనేటువంటి ప్రశ్నలకు సమాధానంగా ముందు ఈ త్రయంబకేశ్వరం వెళ్ళాలంటే నాసిక్ చేరుకోవాలండి. నాసిక్ వెళ్ళాలంటే విజయవాడ నుంచి ట్రైను లేదు. సికింద్రాబాద్ నుంచి ఒకే ఒక ట్రైన్ ఉన్నది. అదే దేవగిరి ఎక్స్ప్రెస్, ట్రైన్ నెంబరు 17058. ఇది మధ్యాహ్నం 1 గంటకు బయలుదేరి తెల్లవారుజామున 3 గంటలకు నాసిక్ చేరుకుంటుంది. అలా కాకుండా తెలుగు రాష్ట్రాల్లో అయినటువంటి విజయవాడ నుండి కానీ భీమవరం నుండి కానీ వెళ్ళాలి అంటే ముందుగా మీరు నర్సాపూర్ నాగర్సోల్ ఎక్స్ప్రెస్ని టికెట్ తీసుకొని ఔరంగాబాద్ చేరుకోవాలి. ఔరంగాబాద్ నుండి నాసిక్ వెళ్ళడం కొంచెం సులువుగానే ఉంటుంది. నాసిక్ చేరుకున్న తర్వాత నాసిక్లో రూమ్ తీసుకొని నాసిక్ నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఈ త్రయంబకేశ్వరం ఉంటుంది. త్రయంబకేశ్వరంలో రూములు ఉంటాయి కానీ చాలా హై కాస్ట్ ఉంటాయి.
అది మీ చాయిస్. నాసిక్లో కూడా రూమ్ రెంట్లు ఎక్కువగానే ఉంటాయి, కానీ గార్మెంటరీ కూడా దొరుకుతుంది. ఇదిగోండి, ఇది త్రయంబకేశ్వరంలో మనకి బస్టాండ్లో దిగగానే ఒక పెద్ద కొండ కనబడుతుంది. ఆ కొండ మీద 4 దేవాలయాలు ఉన్నాయి. శివాలయము, దత్తాత్రేయ స్వామి ఆలయము, మహాలక్ష్మి టెంపులు, ఇలా 4 ఆలయాలు ఉన్నాయి. అవి చూడాలి అనుకుంటే మనం ప్రత్యేకించి ఆటో మాట్లాడుకుని వెళ్ళవలసి ఉంటుంది. చాలామంది త్రయంబకేశ్వర ఆలయాన్ని దర్శించి వెనుకకు తిరిగి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ కొండ మీద ఆలయానికి ఎక్కువగా వెళ్ళరు. చూడండి, కొండ మీద ఆలయం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆటో వెళుతుంది, రోడ్డు కూడా ఉన్నది. నేను సరదాగా వెళ్ళి చూడాలని బయలుదేరి వెళదాము అనుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ మాల్సాదేవి టెంపుల్ ముందు చూసి ఆ తరువాత ఆటోలో బయలుదేరి మనం అక్కడికి వెళదాం. ఇదేనండి మాల్సాదేవి గుడి. గుడి చాలా బాగుందండి. ఇది నిర్మాణము చేస్తూ చేస్తూ మరి ఎందుకో ఆపివేశారు, కారణం తెలియదు. ఇప్పుడు గుడిలోకి వెళదాం రండి. ఇదేనండి మాల్సాదేవి టెంపుల్. చూడండి, అమ్మవారిని దర్శించుకోండి. గేటు తీసుకొని లోపలికి ప్రవేశించి చుట్టూ అమ్మవారిని ఒక ప్రదక్షిణ చేద్దాం. గుడి చాలా బాగుంది, చూడండి. ఈవిడేనండి మాల్సాదేవి. ఆలయం చాలా అద్భుతంగా ఉందండి. ఆలయం అమ్మవారి చుట్టూ ఒక ప్రదక్షిణ చేద్దాం రండి. ఇదేనండి మాల్సాదేవి ఆలయం. అమ్మవారిని చూచి ఒక్కసారి దర్శనం చేసుకోండి.
మాల్సాదేవి గుడి చూచిన తరువాత మనకు అదిగోండి దూరంగా కనబడుతున్నటువంటి ఆ కొండ మీద 4 ఆలయాలు ఉన్నాయని చెప్తున్నారు. అది ఏమిటో ఎలా ఉంటాయో మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో ప్రత్యేకించి ఆటో మాట్లాడుకుని వెళుతున్నానండి. చాలామంది త్రయంబకేశ్వరం వచ్చినటువంటి వాళ్ళు త్రయంబకేశ్వరిని దర్శించుకుని వెనుకకు తిరిగి వెళ్ళిపోతూ ఉంటారు, టైం సరిపోక. మారుమూల ఉన్నటువంటి దేవాలయాలన్నీ మీకు మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో నేను ప్రత్యేకించి ఆటో మాట్లాడుకుని మధ్యాహ్నం 12 గంటలు అయిందండి. అంత ఎండలో ఆటో మాట్లాడుకుని నేను ఆ కొండ మీదకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి దేవాలయాలన్నింటినీ కూడా వీడియో తీయడం జరిగింది. మీరు కూడా ఎవరైనా వెళ్ళాలంటే వెళ్ళవచ్చు. కానీ కొండ చాలా హైట్గా అనిపిస్తుందండి. ఘాట్ రోడ్డు ఆటో ఎక్కడమే కష్టంగా ఉన్నది. కొంత బాగా పైకి వెళ్ళిన తర్వాత ఆటో నడవలేదు. కొంచెం దిగి నేను నడుచుకుంటూ ఆటో వెళ్ళవలసి వచ్చింది. ప్రయాణం చాలా థ్రిల్లింగ్గా ఉంది. అక్కడికి వెళ్ళి చూస్తే గోదావరి తల్లి పుట్టిన జన్మస్థానం ఇంకా బాగా కనబడుతుంది. ఇప్పుడు మనం ఆ కొండ మీదకు వెళదాం రండి. ఇదిగోండి, ఆటోలో ప్రయాణం చేస్తూ ఇలా వెళుతున్నాం. వెళ్ళే రూట్ చూడండి, చాలా బాగుంటుంది. ఇదంతా కూడా త్రయంబకేశ్వరమే. ఇదేనండి ఆ కొండ మీదకు వెళ్ళేటువంటి సింహద్వారము. చూడండి, చాలా బాగుంది కదా.
కొండ మీదకి వెళుతూ ఉంటే ఆ Brahmagiri parvatham వ్యూ పాయింట్ చాలా బాగుంది. ఒక్కసారి చూడండి. అదేనండి మనకు కనపడేటువంటిది బ్రహ్మగిరి. కొండ చాలా హైట్గా ఉందండి. ఇక్కడ ఆటో ఆపితే వెనక్కి వెళ్ళిపోతుందేమో అనిపించింది. చూడండి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఆటో ఇంకా వెళ్ళడం కష్టమైంది. అయినా ఇక్కడ మనం దర్శించుకోవాల్సినటువంటి ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ ఆలయాలను చూచి మనం కొన్ని మెట్లు ఎక్కినట్లయితే ఆ పైకి ఆటో వచ్చి అక్కడ రెడీగా ఉన్నది. రండి, ఇప్పుడు ఆలయాన్ని దర్శిద్దాం. చూడండి, కొండ మీద నుంచి వ్యూ చాలా అద్భుతంగా ఉంది. ఒక్కసారి చూడండి. చుట్టుపక్కల వ్యూ పాయింట్ చాలా అద్భుతంగా ఉంది. నీలాంబికాదేవి మందిరం అండి ఇది. లోనకి వెళదాం రండి, చాలా బాగుంది.
ఇదేనండి నీల అంబికాదేవి ఆలయం. కొంచెం వెరైటీగా అనిపించింది. చూడండి, చాలా అద్భుతంగా ఉంది. అమ్మవారికి నమస్కారం చేసుకొని మనం కొంచెం ముందుకు వెళితే ఒక అద్భుతమైనటువంటి దేవాలయం మనకు కనిపిస్తుంది. ఇక్కడ పెద్ద బిల్డింగు ఆశ్రమం కూడా ఉందండి. ఇక్కడ పెద్దగా జనము ఎవరు లేరు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఇక్కడ దత్తాత్రేయ ఆలయం ఉన్నది, శివాలయం ఉన్నది. ఇదిగోండి, శివలింగాన్ని దర్శించుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఇది. శివాలయం లోనకి వెళ్ళి చూద్దాం రండి. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. అక్కడ ఉన్నటువంటి సాధువుని అడిగితే ఆయన హిందీ రాదట, మరాఠీ వచ్చు అన్నారు. అందుకని నాకు మరాఠీ రాదు కాబట్టి కొన్ని విషయాలు తెలుసుకోలేకపోయాం. ఇదిగోండి దత్తాత్రేయ స్వామివారి ఆలయం. ఈ ఆలయం చాలా అద్భుతంగా ఉన్నది, చూడండి. గోడ మీద టైల్స్ ఓం అని ఉన్నాయి. ఓం నమ శివాయ అని ఉన్నాయి టైల్స్. చూడండి ఎంత బాగా వేశారు. అదిగోనండి, నేను ఎక్కి వచ్చిన ఆటో కొండ మీదకు మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. అదిగోనండి, మనకి త్రిశూలం కనబడుతుంది. ఇదే త్రిశూలం. ఓం నమ శివాయ. ఇదిగోనండి శివాలయం, చాలా అద్భుతంగా ఉంది. లోనకు వెళదాం రండి.
త్రయంబకేశ్వరంలో ఉన్నటువంటి ఆలయాలన్నీ కూడా ఇలాగే క్రిందకి ఉంటాయి. ఒక మహర్షి విగ్రహాన్ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. చూడండి, ఇక్కడి నుంచి బ్రహ్మగిరి పర్వతం ఎంతో అందంగా కనబడుతుంది. చూడండి, గోదావరి నది పుట్టినటువంటి బ్రహ్మగిరి ఇదే. ఇదేనండి బ్రహ్మగిరి పర్వతం. ఇక్కడ అన్ని దేవతామూర్తులను ఇక్కడ పెట్టారు. చూడండి, అన్ని దేవతామూర్తులను ఇక్కడ వరుసగా పెట్టడం జరిగింది. పాలరాతి విగ్రహాలు ఇవన్నీ కూడా మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఆ కొండ మీద ఏముంది అనేటువంటిది తెలియజేయాలనే ఉద్దేశంతో మంచి ఎండలో 1 గంట సమయంలో ఆటో మాట్లాడుకుని ఇక్కడికి వెళ్ళడం జరిగింది. ఈ వీడియో చాలా కష్టపడి తీశాను. మీరు ఒక లైక్ ఇవ్వండి చాలు. ఇవిగోండి దేవతామూర్తి విగ్రహాలన్నీ ఇలా వరుసగా గదులలో పెట్టడం జరిగింది.
ఈ కొండ మీద చూడవలసినవన్నీ చూసేసామండి. ఇంకా ఆటో ఎక్కి మనం కిందకి వచ్చేస్తున్నాం. వచ్చేటప్పుడు కొన్ని దృశ్యాలు మనం చిత్రీకరిద్దాం, చూడండి, చాలా బాగుంది. ఆ క్రింద కనపడేదంతా మనకి త్రయంబకేశ్వరం అనేది. మా పురాణ అమృతం ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. మారుమూల ఉన్నటువంటి ఆలయాలను, మీరు వెళ్ళి చూడడానికి సమయం లేనటువంటి ఆలయాలను సంపూర్ణంగా చూపించడం జరుగుతుంది. త్రయంబకేశ్వరం చాలామంది వెళతారు, కానీ ఈ కొండ మీదకి చాలామంది వెళ్ళలేరండి, టైము కుదరక వెళ్ళరు. అందుకని నేను ప్రత్యేకించి వెళ్ళి మీ అందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించడం జరిగింది. ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, వారు కూడా చూచి ఆనందిస్తారు. ఇదిగోనండి, మళ్ళీ మనం కొండ కిందకి వచ్చేసాం. ఇది త్రయంబకేశ్వరం.
ఈరోజు త్రయంబకేశ్వరంలో భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉందండి. Thank you very much. Subscribe.